Kishkindapuri రీసెంట్గా రిలీజ్ అయిన ఈ మూవీ ఎలా ఉందనేదని ఈ వీడియోలో మనం చూద్దాం. ముఖ్యంగా హర్రర్ జోనర్లో రీసెంట్గా సినిమాలు రావడం తక్కువైందనమాట. అట్లాంటి ఒక డిఫరెంట్ హర్రర్ జోనర్ని ఎంచుకుని బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అండ్ అనుపమ పరమేశ్వరన్ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్పాలి. బేసిక్గా స్టోరీ ఏంటంటే హీరో హీరోయిన్లు ఇద్దరు ఒక కంపెనీ ఏదో నడుపుతూ ఉంటారు. దాంట్లో హాంటెడ్ హౌసెస్కి విజిట్ చేస్తూ జనాల్ని తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తూ భయపెడుతూ డబ్బులు అయితే సంపాదిస్తూ ఉంటారు. అట్లాంటిది ఒక చిన్న లాజిక్ వల్ల ప్రేక్షకులే, ఆడియన్సే వాళ్ళ హాంటెడ్ హౌస్ని ఎంచుకుంటారనమాట. అట్లాగా వీళ్ళు సువర్ణమాయ రేడియో స్టేషన్ అనే ఒక ప్లేస్కి అయితే వెళ్తారు. అక్కడ చాలా అనుకోని సంఘటనలు అయితే జరుగుతూ ఉంటాయి. వీళ్ళందరినీ వణికిచ్చేస్తాయి అనమాట. అసలు అక్కడ అలాంటివి ఎందుకు జరుగుతున్నాయని తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు హీరో. అట్లాంటి టైంలోనే అక్కడికి వెళ్ళిన వాళ్ళలో కొంతమంది అయితే చచ్చిపోవడం జరుగుతుంది. అసలు వీళ్ళని ఎవరు చంపుతున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎందుకు చనిపోయారు అనేది బేసిక్గా దీని ప్లాట్ అనమాట. ఇంకా ఈ మూవీలో ప్లస్ ఏంటంటే బీజిఎం. బీజిఎం అనేది చాలా బాగా ఇచ్చారు ఈ మూవీలో. అండ్ ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగా ఉంటుంది. అప్పుడే తొందరగా అయిపోయింది అనే విధంగా అయితే ఉంటుందన్నమాట. సెకండ్ హాఫ్ నుంచి కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ మొత్తం కొన్ని హర్రర్ ఎలిమెంట్స్, కొన్ని దయ్యం సీన్లు ఉంటాయి. అవి ప్రేక్షకుల్ని కొంచెం భయపెట్టడానికి అయితే ట్రై చేశాయి. మరీ అంత హై లెవెల్లో అయితే లేవు. ఇంకా సెకండ్ హాఫ్ నుంచి మొత్తం థ్రిల్లర్గా అయితే మారుతుంది. దయ్యానికి సంబంధించినటువంటి ఎటువైతే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాని నుంచి బయటకు వచ్చేసారన్నట్టు అనిపించింది అనమాట. ఓవరాల్గా దీంట్లో పర్ఫార్మెన్స్ వీలో విలన్ క్యారెక్టర్లో చేసిన వ్యక్తి, అతనే చైల్డ్ క్యారెక్టర్ అండ్ పెద్ద అయిన తర్వాత ఉండే క్యారెక్టర్, ఇద్దరు కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. వాళ్ళు ఎవరు అనేది నేను రివీల్ చేయట్లేదు, అతను తెలిసిన వ్యక్తే. రీసెంట్గా ఒక మూవీలో కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. సో అది మీరు తెర మీద అయితే చూడాలి. సో అండ్ హీరో అండ్ అదేవిధంగా అనుపమ పరమేశ్వరన్ కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. ఓవరాల్గా ఇది ఓకే, ఒక్కసారి చూడొచ్చు అనేటువంటి ఫిలిం. మరీ అంత హర్రర్ జోనర్లో ఉండే హై ఎలిమెంట్స్ అయితే దీంట్లో ఉండవు. బట్ వన్ టైం వాచ్, అందరినీ బాగా ఎంటర్టైన్ అయితే చేస్తుంది. సో మీరు కనుక ఈ మూవీ చూస్తే మీకు ఎలా అనిపించింది? ఇది హిట్ అయినా అండ్ హర్రర్ బాగా భయపెట్టిందా మిమ్మల్ని? మంచి హర్రర్ జోనర్లోకి ఇది వస్తుందా అని మీరు అనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Good bye.